హాయ్ అండి, నెయ్యి ఇంట్లోనే ఈజీగా తీసుకోవచ్చండి. మనము పాల మిగడ, మనము బర్రెల దగ్గర నుంచి తెచ్చుకున్న పాలు ఎక్కువ మిగడ అనేది వస్తుంది. అది వారం రోజుల నుంచి మనం స్టోర్ చేసుకోవడం, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మనకి అలవాటు కాబట్టి పెట్టేసుకుని సింపుల్గా ఈజీగా తీసుకోవాలంటే ఆ మీగడని మళ్ళీ మిక్సీలో వేసి అదంతా పెద్ద పని అండి. అలా ఏం అవసరం లేదు. డైరెక్ట్గా స్టవ్ మీద కళాయి పెట్టి ఇలా మీగడంతా కూడా వేసి మనకి గరిట అనేది ఇలాంటిది తీసుకోండి. ఇలా గీకుతూ మంచిగా దగ్గరుండి హైలో పెట్టి స్టవ్ మనం మరిగించిస్తే ఒక 20 నిమిషాల్లో మనకి నెయ్యి అనేది రెడీ అయిపోద్ది. స్టవ్ అనేది హైలో పెట్టుకోవాలి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టినట్లయితే ఆ నెయ్యి రావటానికి గంటల కొద్ది టైం అనేది మనకి వేస్ట్ అవుద్ది. హైలో పెట్టేసి కలుపుతూ ఇలా వేపుకుంటే మనకి నెయ్యి అంతా కూడా పైకి వచ్చేసి ఆ గోదావరి అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. అది కూడా మనకి నెయ్యి సువాసన బాగా రావాలంటే తమలపాకులు కానీ, కొద్దిగా కరివేపాకు కానీ, 2 లవంగాలు కానీ, లేదంటే యాలుక్కాయ కానీ వేసుకోండి, మంచి సువాసన వస్తుంది. మనకి ఆ కింద గోదావరి కూడా పడేయవలసిన అవసరం లేదండి ఇది. ఎందుకంటే దాంట్లో షుగర్ కానీ, మీకు షుగర్ ఇష్టం ఉంటే షుగరు, లేదంటే బెల్లం ఇష్టం ఉంటే బెల్లం వేసుకొని తినండి. సేమ్ మనకి బయట నుంచి తెచ్చిన స్వీట్ కలాకండ్లాగా అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ కూడా కొద్దిగా బెల్లం వేసుకొని తింటాను, చాలా బాగుంటుందండి. ఇవైతే బర్రె పాలు అండి. మాకు ఇక్కడ బర్రెలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు అయితే నేను ఆవు పాలే తెచ్చుకునేదాన్ని. ఇక్కడ ఆవు పాలు దొరకట్లేదు. ఆవు పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. బర్రె పాలు కొంచెం వాతం అంటారండి. ఎవరు కూడా మా దగ్గర అయితే తాకపోతుండే. ఇక టీలు అలవాటు అయినారు కాబట్టి తీసుకోక తప్పట్లేదు. ప్యాకెట్ పాలు కంటే కూడా ఇలా బర్రె పాలైనా ఆవు పాలైనా చాలా మంచిదండి. ప్యాకెట్ పాలు ఎవరు కూడా తెచ్చుకోవద్దు, మంచిగా రావట్లేదు. అన్నీ కూడా కల్తీనే ఉన్నాయి పాలు బయట. ఎవరైనా మీ దగ్గరలో ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటే ఇలా ట్రై చేయండి. ఈ గోదావరి అంతా కూడా పడేయకుండా నేనైతే బెల్లం వేస్తున్నాను. బ్రౌన్ కలర్లో అయ్యిందండి. ఇంకా కొంచెం మాడితే మాత్రం పడేయవలసి ఉంటుంది, మాడకూడదు. బ్రౌన్ కలర్ అయ్యాక మనకి నెయ్యి అంతా సపరేట్గా వడగట్టుకొని దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని బాగా కలిపినట్లయితే కలిసిపోయి మనకి స్వీటు కలాకండ్ స్వీట్లా తయారవుతుంది. మనం ఎంత నెయ్యి మరిగించుకున్నా కళాయికి అడుగు అనేది అంటలేదు చూసారా, దగ్గర ఉండి అలాంటి గరిటతోని కలుపుతూ మనము నెయ్యి చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చు. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బెల్లం వేసాక ఆ సువాసన కూడా స్వీటు మనం వండుకున్నట్లే ఇల్లంతా సువాసన ఉంది, చాలా బాగుంది. ట్రై. హాయ్ అండి, పాస్తా సాబ్దాన్ క్యారెట్ పాయసం అండి. చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో నానబెట్టుకున్న 2 గంటలు నానబెట్టుకున్న సాబ్దాన్ వేసుకొని పాస్తా కొంచెం కడిగేసుకొని వేసుకోండి. క్యారెట్ ఒక కప్పుడు, మూడింటికి కూడా ఏ కప్పుతో అయితే మనము క్యారెట్ పాస్తా సాబ్దాన్ వేసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటికి వాటర్ వేసుకొని ఓ చిటికెడు సాల్ట్ వేసి ఓ 2 విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. మనం కింద దించిన తర్వాత చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే చూశారు కదా, మనకి సాబ్దాన్ 2 గంటలు నానబెట్టిన వల్ల మనకి వాటర్ బుడకల్లాగా అనిపిస్తాయి. సేమ్ వాటర్లాగా ఉడికిపోయి బాగా ఉడికిపోతే ఇలా ఉంటుంది, లేదంటే వైట్ వైట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టినట్లయితే ఆటంతలు అవే నానిపోయి మంచిగా అయిపోతుందండి మనం ఉడికించినట్టు. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మీరు ఎంత స్వీట్ తింటే అంత షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. నేనైతే షుగర్ వేసాను. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి కాసేపు. ఒక గ్లాస్ వరకు మిల్క్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీకు మిల్క్ వద్దనుకున్నప్పుడు స్కిప్ చేసేవచ్చు. మనకి సాబ్దాన్ వేసిన వల్ల ఎంత పలచగా ఉండే జర చల్లగా అయినాక చిక్కబడిపోతుంది. పాస్తా కూడా మెత్తగా ఉడికిపోయింది. యాలకులు కూడా వేసుకున్నాను. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. కింద దించేసుకొని కొద్దిగా పోపు గరిటలో మనం నెయ్యి వేసుకొని కాజు బాదం కిస్మిస్ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే కాజు బాదం మాత్రమే వేసుకుంటున్నాను. మనకి పెద్దగా ఉడికించవలసిన పని ఉండదండి, ఎందుకంటే కుక్కర్లో 2 విజిల్లు వచ్చే వరకు ఉడికిపోయింది కాబట్టి సాఫ్ట్గా మెత్తగా ఉంది కాబట్టి కాస్త షుగర్ కానీ బెల్లం కానీ కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, పోపు గరిటలో కొద్దిగా నెయ్యి వేసుకొని కాజు బాదం వేపుకొని ఆ పాయసంలో వేసుకుంటే కమ్మటి సువాసన అండి, చాలా చాలా బాగుంది. ఏదైనా స్వీట్స్ చేస్తే పెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే అంత స్వీట్లు వాసనతో రుమ్మేస్తుంది రూములన్నీ కూడా. మనకి చాలా టేస్ట్గా స్వీట్ ఇష్టపడే వాళ్ళు మా ఇంట్లో చాలా ఎక్కువగానే ఉన్నారు. చాలా ఇష్టం అండి మా ఇంట్లో స్వీట్ అయితే, బెల్లమైన షుగర్ అయినా. అసలు స్వీట్ ఉండే రోజు ఇంకా ఏది తినబుద్ధి కాదు వాళ్ళకి, స్వీటే తింటారు, అంత ఇష్టం. చూసారు కదా, చాలా చక్కగా కాస్త చల్లగైన ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంది. పిల్లలైతే ఎక్కువ ఇష్టం. హాయ్ అండి, దొండకాయ ఇలా సన్నంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. దొండకాయ వెల్లుల్లి కారం ఫ్రై అండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర శనగపప్పు మినపప్పు వేసుకోవాలి.
అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని లైట్గా వేగితే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు బాగా వేగవలసిన అవసరం లేదండి, ఎందుకంటే దొండకాయ కూడా వేగాలి కాబట్టి రెండు కలిపి వేపుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయ త్వరగా మాడిపోతుంది, దొండకాయ కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది కాబట్టి అందుకనే మనకి రెండు కూడా కలిపి వేపుకుంటే దొండకాయతో పాటు ఉల్లిపాయ కూడా ఏగి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి దొండకాయ ఎల్లిగడ్డ కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీ అయినా రైస్ అయినా దేంట్లో కలుపుకొని తిన్నా బాగుంటుంది, సైడ్ డిష్గా పెట్టుకున్నా బాగుంటుంది. మీకు రసంతో కానీ పప్పుతో కానీ సైడ్ డిష్గా తినొచ్చు, లేదనుకుంటే రైస్లో కలుపుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసి కలిపి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. పైన పొట్టు అంతా తీసి సన్నటి పొట్టు ఉంచుకోవాలి. ఎల్లిగడ్డ లైట్గా పొట్టుతో పాటు కారం మీరు ఎంత తింటే అంత కారం వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఎల్లిగడ్డ కూడా మెత్తగా దంచకూడదు, చూసారు కదా, లైట్గా ఇలా కచ్చాపచ్చగా ఉండి చాలా బాగుంటుంది. దొండకాయ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే త్వరగా ఏగిపోతుంది. ఇప్పుడు ఎల్లిగడ్డ కారం వేసుకొని కొద్దిగా ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్న పొడి ఉంది, అది ఒక హాఫ్ చెంచా వరకు వేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్టు. లేదు మీరు ధనియాల పొడి జీలకర్ర కూడా ఆ ఎల్లిగడ్డలో కూడా వేసి దంచేసుకోవచ్చు. చూసారు కదా, మనకి చాలా ఎల్లిగడ్డ కారము వేసేటప్పుడు ముద్దలాగా ఉంటుంది, కానీ వేడి తగలంగానే అది మెల్ట్ అయిపోతుంది. చక్కగా దొండకాయకు పట్టుకొని కలుపుతూ వేపుకుంటే ఒక 5 నిమిషాలు వేపితే సరిపోతుంది. చూసారు కదా, చూస్తుంటేనే ఎప్పుడు తినేయాలా అన్నంత టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒక్కసారి కూర ఇలా ఫ్రై చేసి తిన్నారంటే రోజు ఎల్లిగడ్డ కారము వేసుకొని దొండకాయ కర్రీనే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. హాయ్ అండి, natural hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా న్యాచురల్ అండి. మనకి ప్రకృతి ఇచ్చిన పువ్వులు ఆకులతో తయారు చేయబడుతుంది. చూసారు కదా, ముద్ద మందారం, రెక్క మందారం, ఇంకా లైట్ ముద్ద మందారం చూసారు. ఫస్ట్ చూపించింది లైట్ ముద్ద మందారం, ఇంకొకటి 5 రెక్క, మొత్తం 5 ఉంటాయి. ఎక్కువ పెద్ద ముద్ద మందారం అన్నమాట. ఇది 5 రెక్కల పువ్వు. ఇలా మనకి ఏవైనా మందార పువ్వులు యాడ్ చేసుకోవచ్చు. మేము ఆయిల్లో ఏమేమి వేసామనేది ఆ బాటిల్ స్టిక్కర్ ఉంటుంది, వాటి మీద నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. మనకి చక్కటి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది. మనకి 5 లీటర్లు మా గానుగ నుంచి తెచ్చిన ఆయిల్కి కిలోన్నర పువ్వులు అయితే వేస్తామండి. పడతాయి, అంత కిలోన్నర పడతాయి. ఎందుకంటే మనకి పువ్వులు ఎక్కువగా వేసుకుంటేనే మంచి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది. అంతేకాదు ఇక మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా వేసి చేయబడుతుంది. మనకి ఆయిల్ తీసుకునే వాళ్ళకి స్టిక్కర్ పైన నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. చూశారు కదా, మనకి చాలా ఎక్కువగా ఏ రోజు ఆ రోజే వేసేస్తూ ఉంటాము. అన్నయ్య వాళ్ళకి రోజు పూల తోట ఉంది, అంతేకాదు ఆ తోట కూడా నేను వీడియో పెట్టాను. సున్నిపిండికి కూడా చక్కటి స్కిన్ను మంచిగా పింపుల్స్ మచ్చలు తీసేసి వైట్గా అవుతుంది స్కిన్ సున్నిపిండి. మనకి ఎక్కువగా రోజ్ పువ్వులు, మందార పువ్వులు, గోరింటాకు చెట్లు, మందార చెట్లు, కరివేపాకు చెట్లు, తులసి తోట అన్నీ ఉన్నాయండి. ఇంకోసారి కూడా వీడియో తీసి పెడతాను. తులసి 2 ఎకరాల తోట, అట్లానే రోజ్ పువ్వులు 2 ఎకరాల తోట వేశారు. మనకి రైతు బజార్కి అయితే వెళ్తూ ఉంటాయి పువ్వులు, ఎక్కువగా పంపిస్తూ ఉంటాము. కిలో మనకి రైతులకి చాలా తక్కువగానే కొంటారు ఇక్కడ. అక్కడికి వెళ్ళేసరికి రోజ్ పూలు 200, 300 అలా అమ్ముతారు. కానీ ఇక్కడ వచ్చేది చాలా తక్కువ అండి. ఇక అన్నయ్య వాళ్ళకి వచ్చేది 100 రూపాయలు ఉంటే అక్కడ 200 అలాగ ఉంటుంది. ఒక్కొక్కసారి బాగా పువ్వుల రేట్ అనేది పడిపోతూ ఉంటుంది, 50 రూపాయలు అట్లా కేజీ ఉంటాయి. చెప్పలేము, ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ అనమాట. చూశారు కదా, చక్కటి రీగ్రోత్ హెయిర్ ఆయిల్ అండి, బాగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ ఉంది. హాయ్ అండి, మామిడికాయ తురుము పచ్చడి అండి. ఒక 7 మామిడికాయలు తీసుకొని పొట్టంతా గీకేసి, ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి లోపల పిక్క కూడా తీసి కచ్చపచ్చగా తురుముకోండి, లేదంటే నేను మిక్సీ పట్టేశాను. మనకి కొలతలతో చెప్పాలి అంటే 4 కప్పులు తురుముకి కప్పున్నర ఆయిలు, కప్పున్నర కారము, ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్ పడుతుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ చెంచా వరకు మెంతులు, జీలకర్ర, 3 స్పూన్ల వరకు ఆవాలు లైట్గా వేయించి మిక్సీ గిన్నెలో తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనకి పొడి సైడ్కి పెట్టేసుకొని మామిడికాయ ముక్కలు కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా. మీకు కొలతలతో చెప్పాను కదా, 4 కప్పులు తురుముకి కప్పున్నర కారము, ఒక కప్పున్నర ఆయిలు, ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది.
మీరు పచ్చడికి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. నేను గోల్డ్ ఆఫ్ ఆయిల్ వేసాను. మాదికి ఇది ఒక నెల కూడా ఉండదండి, వెంట వెంటనే తినేస్తారు, కొద్దిగా చేశాను కాబట్టి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు, ఒక గుప్పెడు ఎల్లుల్లి రెబ్బలు, ఒక 5 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు ఇలా బాయిల్ అయిన ఆయిల్లో వేసేసి వెంటనే స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసి అలా కాసేపు వదిలిపెడితే కరివేపాకు కరకరలాడుతూ ఉండాలి, ఆకు మెత్తగా ఉండొద్దు. అప్పుడే మనకి పచ్చడికి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మనం ఫస్టే పట్టుకున్న ధనియాల పొడి, కారము, సాల్టు, ఒక హాఫ్ చెంచా వరకు పసుపు పొడి వేసానండి, అది మిస్ అయింది. కొద్దిగా పసుపు వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఇది సంవత్సరం మొత్తం కూడా ఉంటుందండి. ముక్కలకి చెప్పాలంటే 5 కప్పులు ముక్కలైతే మీరు 2 కప్పుల వరకు కారం వేసుకోండి, కారం బాగా తినేటోళ్ళు అయితే. లేదు అనుకుంటే ఒక కప్పున్నర తీసుకోవచ్చు. మేము జర కారం పచ్చడిలో ఉంటే బాగుంటుంది. అది కొద్ది రోజులు అయినాక కారం అనేది తగ్గుతూ ఉంటుందండి పచ్చడి నిల్వ పచ్చళ్ళకి, ఎందుకంటే అది బాగా ఊరి కారం తగ్గిపోతుంది అనమాట. అందుకని మనకి 5 కప్పులు ముక్కలైతే 2 కప్పుల వరకు కారం వేసుకోండి. అట్లానే 3 కప్పులు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పైన తేలుతూ ఉండాలి, లేకుంటే తీసేయొచ్చు. కానీ మనకి ఆయిల్ తక్కువైతే పచ్చడి మొత్తం బూజు వచ్చేస్తుంది, పచ్చడి మొత్తం పాడైపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆయిల్ ఎక్కువగా ఉండేటట్టు చూడండి. అట్లానే సాల్ట్ కూడా మనకి సరిపడగా తర్వాత అయినా వేసుకోండి. ఫస్టే వేసినట్లయితే ఉప్పుని తీయలేము కాబట్టి. చాలా బాగుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, natural hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా న్యాచురల్ అండి. మనకి ప్రకృతి ఇచ్చిన పువ్వులు ఆకులతో తయారు చేయబడుతుంది. చూసారు కదా, ముద్ద మందారం, రెక్క మందారం, ఇంకా లైట్ ముద్ద మందారం చూసారు. ఫస్ట్ చూపించింది లైట్ ముద్ద మందారం, ఇంకొకటి 5 రెక్క, మొత్తం 5 ఉంటాయి. ఎక్కువ పెద్ద ముద్ద మందారం అనమాట. ఇది 5 రెక్కల పువ్వు. ఇలా మనకి ఏవైనా మందార పువ్వులు యాడ్ చేసుకోవచ్చు. మేము ఆయిల్లో ఏమేమి వేసామనేది ఆ బాటిల్ స్టిక్కర్ ఉంటుంది, వాటి మీద నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. మనకి చక్కటి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది. మనకి 5 లీటర్లు మా గానుగ నుంచి తెచ్చిన ఆయిల్కి కిలోన్నర పువ్వులు అయితే వేస్తామండి. పడితే ఎంత కిలోన్నర పడతాయి, ఎందుకంటే మనకి పువ్వులు ఎక్కువగా వేసుకుంటేనే మంచి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది. అంతేకాదు ఇక మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా వేసి చేయబడుతుంది. మనకి ఆయిల్ తీసుకునే వాళ్ళకి స్టిక్కర్ పైన నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది.
చూశారు కదా, మనకి చాలా ఎక్కువగా ఏ రోజు ఆ రోజే వేసేస్తూ ఉంటాము. అన్నయ్య వాళ్ళకి రోజు పూల తోట ఉంది. అంతేకాదు తోట కూడా నేను వీడియో పెట్టాను. సున్నిపిండికి కూడా చక్కటి స్కిన్ను మంచిగా పింపుల్స్ మచ్చలు తీసేసి వైట్గా అవుతుంది స్కిన్ సున్నిపిండి. మనకి ఎక్కువగా రోజ్ పువ్వులు, మందార పువ్వులు, గోరింటాకు చెట్లు, మందార చెట్లు, కరివేపాకు చెట్లు, తులసి తోట అన్నీ ఉన్నాయండి. ఇంకోసారి కూడా వీడియో తీసి పెడతాను. తులసి 2 ఎకరాల తోట, అట్లానే రోజ్ పువ్వులు 2 ఎకరాల తోట వేశారు. మనకి రైతు బజార్కి అయితే వెళ్తూ ఉంటాయి పువ్వులు, ఎక్కువగా పంపిస్తూ ఉంటాము. కిలో మనకి రైతులకి చాలా తక్కువగానే కొంటారు ఇక్కడ. అక్కడికి వెళ్ళేసరికి రోజ్ పూలు 200, 300 అలా అమ్ముతారు. కానీ ఇక్కడ వచ్చేది చాలా తక్కువ అండి. ఇక అన్నయ్య వాళ్ళకి వచ్చేది 100 రూపాయలు ఉంటే అక్కడ 200 అలాగ ఉంటుంది. ఒక్కొక్కసారి బాగా పువ్వుల రేట్ అనేది పడిపోతూ ఉంటుంది, 50 రూపాయలు అట్లా కేజీ ఉంటాయి. చెప్పలేము, ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ అనమాట. చూసారు కదా, చక్కటి రీగ్రోత్ హెయిర్ ఆయిల్ అండి, బాగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ ఉంది.